అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని బడంగ్పేటలో స్పందన స్వచ్ఛంద సంస్థ ఫౌండర్ ఇందిరా, అరుణ, అమృత నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించి మహిళలకు శాలువలతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో మహిళలకు రక్షణ కరువైందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో మహిళల రక్షణకు చట్టాన్ని తెచ్చిన నాడే నిజమైన మహిళా దినోత్సవాన్ని వాపోయారు. రాష్ట్రంలో అగ్రవర్ణ మహిళలకు ఒక న్యాయం, దళిత మహిళలకు ఒక రకమైన న్యాయం చేయడం ఏంటని ప్రశ్నించారు. వచ్చే ఎన్నికలలో మహిళలు స్వతంత్రంగా పోటీ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సికింద్రాబాద్ నియోజకవర్గం ఇండిపెండెంట్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే డప్పు సునీత, ఆడజన్మ సమైక్య రాష్ట్ర అధ్యక్షులు అమృత, అరుణ, పద్మ, శిరీష, సునీత, సక్కుబాయి, అంజలి, శాంత తదితరులతో పాటు పెద్ద సంఖ్యలో మహిళలు హాజరయ్యారు.
కేసీఆర్ని ప్రశ్నిస్తూ ఉంటా, తిడుతూ ఉంటా, అయినా సిగ్గు శరం లజ్జ అన్ని మర్చిపోయిండు కేసీఆర్. ఆడవాళ్ళకు ఉపాధి లేదు, ఆడవాళ్ళకు జాబులు లేవు, ఇవి ఇప్పిస్తా అవి ఇప్పిస్తా అని అంటారు మా ఏరియా ఎమ్మెల్యేలు, కౌన్సిలరు. అంటే ఇక ఎవరు పట్టించుకోవడం లేదు ప్రస్తుతానికి. ఎక్కడున్న గొంగడు అక్కడే ఉంది సీఎం కేసీఆర్. ఎప్పుడైతే ఈ తాగుబోతు telangana మారుతుందో అప్పుడే మహిళా దినోత్సవం మళ్ళొకసారి గట్టిగా చేస్తాం. తాగుబోతు telangana తెచ్చి మా మగపిల్లలను కూడా పాడు పాడు చేసేస్తున్నాడు. అందుకే నువ్వు ఎక్కడ పడితే అక్కడ ఓడిపోతున్నావు సీఎం కేసీఆర్. మేము ఆడవాళ్ళమంతా ఇదే నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాం, నిన్ను దుమ్మెత్తు పోస్తూనే ఉంటాం.
ఈ రోజు బడంగ్పేటలో మేము మహిళా దినోత్సవం అనుకున్నాము. ఈరోజు చాలా జిల్లాల నుంచి కూడా ఇక్కడ విచ్చేసిరు. మరి కొన్ని ఇక్కడ బడంగ్పేట నుంచి మరి వేరే జిల్లాల నుంచి కూడా వచ్చారు కాబట్టి మా అక్క చెల్లెళ్ళకు కూడా, ఎందుకంటే ఈరోజు పెట్టుకోవడానికి కారణము ముఖ్య ఉద్దేశం మహిళల మీద హత్యలు, అత్యాచారాలు, మళ్ళీ ఉన్న ఇండ్లను కూడా తీసేసి రోడ్ల మీద పడేస్తున్నారు వాళ్ళకి. ఇక్కడే అని కాదు, మలక్పేట ఏరియా కానీ telangana మొత్తంలో ఇక్కడ ఇబ్రాహీంపట్నంలో కూడా నిన్నదాకా మొన్న మనం చూస్తూనే ఉన్నాము. ఇట్లా మహిళలందరినీ రోడ్డు మీద వేస్తే మళ్ళీ వాళ్ళు ఏ రకంగా బతుకుతారు? ఎందుకంటే ఓట్లప్పుడు వస్తారు, మన ఓట్లు తీసుకొని పోతారు, కానీ ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ గురించి వాళ్ళకి సమస్యలు వచ్చినప్పుడు ఎవరు కూడా దాని గురించి అడగరు. అది కాబట్టి మేమంతా మా మహిళలమంతా ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ మేమందరం కూడా ఎదిరిస్తాం, మాట్లాడతాం. మా మహిళలకు ఎప్పుడు మేము ఎక్కడ ఏ అన్యాయం జరిగినా కూడా మేము అందరం ఉంటాం. కాబట్టి ఈ రోజు మహిళల మీద అత్యాచారాలు జరగొద్దు కాబట్టి మేము ఈ రోజు అందరం కూడా కంకణం కట్టుకున్నాం మా మహిళలందరం కూడా. ఎందుకంటే ఒకరికి ఒక న్యాయం ఉంది, ఒకరికి ఒక న్యాయం ఉంది. ఇక్కడ జరిగేది మహిళల మీద అత్యాచారాలు జరిగితే కొంతమంది చంపేసిరు, మరి ఇంకా కొంతమంది జైళ్ళల్లో వాళ్ళు ఉన్నారు. మళ్ళీ వాళ్ళ గురించి ఎందుకు పట్టించుకోదు గవర్నమెంట్? మా పిల్లలకేమో చంపేస్తారు వెంటనే, మరి వాళ్ళు అగ్రకులాల వాళ్ళు మా పిల్లల మీద అత్యాచారాలు చేసినప్పుడు మరి వాళ్ళని ఎందుకు ఖండించారు మీరు? వాళ్ళు జైళ్ళల్లో మంచిగా తిండి పెట్టి మా డబ్బులతోని వాళ్ళకి తిండి పెట్టి పెంపుతున్నారు. మరి ఇప్పుడు అట్లా ఒక్కరికి జరిగినప్పుడు మాకు కూడా న్యాయం చేయాలి కదా, మా మహిళలకు కూడా చేయాలి కదా.
జై భీమ్, జై సేవాలాల్. ఇక్కడ బడంగ్పేట గ్రామ పంచాయతీ దగ్గర ఈ మీటింగ్ ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, రోజు రోజు జరుగుతున్న హత్య దాడికి అరికట్టడానికి ఈ 13వ తారీఖు మహిళా దినం జరపడానికి కారణం అంటే, లేటుగా జరపడానికి ఎందుకు కారణం, 8వ తారీఖు ఎందుకు జరపలేదంటే, ఈ లేటు జరగడానికి కారణం ఏంటంటే జరుగుతున్న నేరం ఘోరం ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తక్కువ కావట్లేదు. అసలు ఇది ఎక్కడ ఏంటి, మహిళలకి 30% రిజర్వేషన్ కావాలి లేదు. ఇంకోటి ఏంటంటే దళితులకు గిరిజనులకు 12% రిజర్వేషన్ అన్నది రిజర్వేషన్ శాంక్షన్ కాకముందే 1,00,000 ఉద్యోగాలు రిలీజ్ చేసింది. ఆ గిరిజనుల బిడ్డలు ఎటు పోవాలి, ఏ విధంగా పోవాలి అంటే ఇవాళ ఏ స్థాతిలో కొట్లాడలేని పరిస్థితి ఉన్నది కాబట్టి ఇంకెంతమందికి హత్యలు జరిగినా కూడా, ఎంతమంది మహిళలు చచ్చినా వాళ్ళకు పురి గుడిసెలు లేదు, వాళ్ళకి తినడానికి బట్టలు లేదు, మహిళలకు ఎంత దాడి జరిగినా రక్షణ కావద్దని చెప్పడానికి కప్పిపుచ్చుతున్న సంఘటనల కోసము ఇందిరాక అదంతా గమనించే ఈ 13 తారీఖు పెట్టుకోవడానికి ప్రోగ్రానికి ఆకారం చుట్టిరు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.